TEJA TIMES కి స్వాగతం.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Ambedkar Konaseema జిల్లా ఐపోలవరం మండలంలో ఇటీవల మైనర్ బాలికపై జరిగిన అత్యాచార ఘటనకు సంబంధించి నిందితుడు రాయపురెడ్డి బాబీకి నెల రోజుల్లో బెయిల్ మంజూరు కావడం పట్ల బాలిక తల్లి తీవ్ర ఆవేదన వ్యక్తం చేసింది. ఈ నేపథ్యంలో శనివారం మురమళ్లలో అంబేద్కర్ విగ్రహానికి నివాళులర్పించి తమకు న్యాయం చేయాలంటూ విగ్రహం వద్ద వినతిపత్రం సమర్పించింది. అనంతరం ఆమె విలేకరులతో మాట్లాడుతూ స్కూలుకు వెళ్లే బాలికకు తినుబండారాల ఆశ చూపి ఆమెను లోబరుచుకుని అత్యాచారం చేసిన రాయపురెడ్డి బాబీపై తొంభై రోజుల వరకు బెయిల్ రాని విధంగా కేసులు నమోదు చేశామని నాడు పోలీసులు తెలిపారని, అయితే నెల రోజుల్లోనే బాబీ బెయిల్పై వచ్చాడని, దీనివల్ల తప్పు చేసిన వాళ్లకు భయం ఎలా కలుగుతుందని ఆమె ప్రశ్నించింది. ఇటువంటి ఘటనలు మరలా పునరావృతం కాకుండా ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలని ఆమె డిమాండ్ చేసింది.
అండి మా పాపకి ఐపోలవరం మండలంలో మా పాపకి లైంగికంగా రాయపిరెడ్డి బాబీ అనే అతను చాక్లెట్లు బిస్కెట్లు ఇచ్చి లైంగికంగా బాధ పెట్టారండి. మా పాపకి జరిగిన అన్యాయం ఇంకెవరికి జరగకూడదని నేను ఎదుర్కొచ్చానండి. కానీ ఆయన నెల అవ్వకుండానే బయటికి వచ్చి ప్రభుత్వం ఇలాంటి వాళ్ళకి ఇటువంటి శిక్ష బయటికి వదలడానికి మీరు ఎలా అంగీకరించారో నాకు తెలియట్లేదండి. మా పాపకి జరిగిన అన్యాయం ఎవరికి జరగకూడదని నేను ముందుకొచ్చానండి. నేను పడుతున్న బాధ ఏ తల్లి పడకూడదని నేను కోరుకుంటున్నానండి. ఇటువంటి వాళ్ళని ఇలాగా వదిలేస్తే ఈ ప్రభుత్వం ఏమి న్యాయం చేస్తుందో కూడా నాకు అర్థం కావట్లేదండి. ప్రభుత్వం ఉన్న వాళ్ళకి ఒక న్యాయం, లేని వాళ్ళకి ఒక న్యాయం ఇదే చేస్తుందండి. ప్రభుత్వం నాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నానండి. మా పాపకు జరిగిన అన్యాయం ఇంకెవరికి జరగకూడదని నేను అనుకుంటున్నానండి. ఆయన మమ్మల్ని మేము డబ్బుకి లొంగిపోయామని జనాలకి చెప్తున్నారంటండి. జనాలకి చెప్తున్నారండి. బెయిల్ మీద బయటకు వచ్చాము అని అంటున్నారంటండి. అన్నం తినేవారు ఎవరు ఈ మాట అనుకోరండి. జరిగిన అన్యాయం ఇంకా ఎవరికి జరగకూడదని నేను అనుకుంటున్నానండి. ఇలాగే స్పందిస్తుందో లేదో నాకు తెలియట్లేదండి. అంటే వాళ్ళని బయటకు వదలటం వల్ల మాకు చట్టాల మీద నమ్మకం పోయిందండి. ఈ ఇటువంటి ఎదవల్ని చూసి ఇంకొక కొంతమంది తయారవుతారు కదండి. ఇలాంటి ఎదవలకి శిక్ష వేస్తే, ఎటువంటి ఎదవల్ని శిక్షిస్తే తప్పు చేయడానికి నన్ను తప్పు చేయడానికి భయపడతారండి. మాకు ప్రభుత్వం ఏం న్యాయం చేస్తుందో కూడా తెలియట్లేదండి. ఇటువంటి వాళ్ళని కఠినంగా శిక్షించాలని నేను అనుకుంటున్నానండి. మా పాపకి జరిగిన అన్యాయం ఇంకెవరికి జరగకూడదండి. ఇలా స్కూల్ కని వచ్చి చాక్లెట్లు ఇచ్చి బిస్కెట్లు ఇచ్చి ఇలాగా చిన్నపిల్లల్ని మోసం చేసిన వాళ్ళని ఇలా బయటకు వదిలితే ఇంకా ఇట్ల పట్ల ఇంకో పది మంది తయారవుతారు కదండి. దానికే నేను శిక్షించాలని అనుకుంటున్నాను.
Amalapuram Chandana Brothers anniversary sale December ఒకటి నుండి ప్రతి వెయ్యి రూపాయల కొనుగోలుపై స్పాట్ గిఫ్ట్. సూరత్ సారీస్ నాలుగు వందల తొంభై తొమ్మిది, ఏడు వందల తొంభై తొమ్మిది, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. Buy one get one free. Fancy general saris పద్నాలుగు వందల తొంభై తొమ్మిది, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. Buy one get two free. పట్టు సారీస్ రెండు వేల ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు, రెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, నాలుగు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. Buy one get one free. Kanjeevaram పట్టు, కమలిని పట్టు, మంగళగిరి పట్టు flat forty nine percent to fifty five percent off. Women's readymades inner wear pi flat fifty percent off. Kurtis నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు, ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. Buy one get one free. Western tops తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు. Buy one get one free. Men's wear లో టీ షర్ట్స్ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. Buy one get one free. Pan India shirts తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. Buy one get two free. Cotton jeans తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు, పదిహేను వందల తొంభై తొమ్మిది రూపాయలు. Buy one get one free. Kids wear లో boys T shirts, boys jeans తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. Buy one get two free. Boys shirts తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. Buy one get three free. Ethnic wear, frocks, baba suits, churidars pi up to seventy percent off. Chandana Brothers shopping mall, cinema road, Amalapuram.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి TEJA TIMES.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.